ఈ శరీరము వదలిన పిదప చోళ వంశమున జన్మించి పద్మావతిని విద్యగా పొంది కన్యాదానము నాకే చేసి అంధుడు అయిన గోపబాలుడు స్వామి పదముల చెంతకు చేరా శ్రీ మహావిష్ణువు అచట నుండి బయలుదేరి వెళ్ళెనుగా. నారాయణుడే నివసించుటకు వరాహ స్వామిని అడిగెనుగా. ముంగిట నిలచిన స్వామిని చూచి తల్లి మనసు తల్లాడిల్లి స్వామిని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి పాలు పళ్ళు స్వామికి ఇచ్చి పక్కన తానే కూర్చొని శ్రీనివాస అంటూ పిలిచి పరమానందము పొందెనుగా.
అరవబాకండి అయ్యా, అట్లా కూర్చోండి అయ్యా, అలా కూర్చోండి పక్క పక్కన. అమ్మా, ఈ ఈ ఆరోగ్య ఘట్టము చెప్పే మాటలందరూ అనవలసిందిగా కోరుతున్నాము. ఈ ఆరోగ్య ఘట్టము పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖ శాంతులతో సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు
ఈ ఆరోగ్య ఘట్టము పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖ శాంతులతో సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం సమర్పయామి. ఇప్పటి వరకు శ్రీనివాస చరిత్ర చదువుకున్నామమ్మా. ఇక్కడి నుంచి పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాం.
పూర్వకాలమున సుధర్ముడానే చంద్ర
నేర్చి పద్మావతియే పెరుగనుగా సాగి
యుక్త వయస్సు హస్తముద్రికాలన్నీ చూసి స్వస్తిక చిహ్నములున్నవి అంటూ
పద్మస్వస్తిక జామరాజులు ఆందోళిక మధ్య మాంగళ్యములు
అన్నీ ఉన్న చేతిని చూచి చంద్రముఖివి నీవంటూ
మెరుపు కాంతుల శ్రీనివాసుడే వేటకు వెడలే.
శ్రీకారణ్యము మధ్యకు చేరి జనసంచారము చేసెనుగా.
అడవిలో ఉన్న క్రూర మృగములు చెల్లా చెదలుగా పరిగెడసాగే.
పదునగు అమ్ములు వరుసగా వదిలి క్రూర మృగముల వధించి
మదగజమానే తరుముకు తాను వడివడిగానే పరిగెడసాగే.
గజమును తానుగా చెంది శ్రీనివాసుడు వనమును చేరి
మీ పేర్లు ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్నారు మీరు. మీ అమ్మాయి పద్మావతి ఉద్యానవనంలో ఉంది. ఆ పద్మావతి దగ్గరికి శ్రీనివాసుడు వచ్చాడు. ఆ శ్రీనివాసుడు చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది శ్రీనివాసుని, రాళ్ళతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి వకుళమాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలు ఏమిటి ఆయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్తున్నాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, అమ్మాయి నేను పెళ్ళాడతానని చెప్తున్నాడు.
తనయుని చూచి
మీ పద్మావతి గురించి వర్ణించి చెప్పి ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతానమ్మా, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు తల్లితో. ఆ తల్లి అంటుంది, అమ్మో రాజుల తోట వియ్యమందటము, సిరి సంపద లేని వారము ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నాడండి.
అమ్మా నీవు.
రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడయ్యా. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. తల్లి
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి.
అయ్యా విన్నారు కదా, అయ్యా విన్నారుగా, జరిగింది జరిగిపోయింది జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుందయ్యా, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో మరి తెలియదు కదా. మరి మీ పద్మావతి కోసం కేకేస్తారా అక్కర్లేదా? అమ్మా రండమ్మా,
అలాగే తల్లి. ఆ కోన మనసులో ఏముందో చెప్పేస్తాను. గంప నిండా కానుకలు ఇప్పిస్తావా తల్లి?
ఒక బుట్టకేనమ్మా.
చాలమ్మా, ఒక బుట్టకే చాలు.